నిజంగా గణపతి ఆకారం ఏమిటో చెప్పాలంటే విశ్వమంతా వ్యాపించినటువంటి ఆకారం. భగవంతుడు అంటేనే విశ్వమంతా వ్యాపించాడు. విశ్వమంతా వ్యాపించాడు కాబట్టి ఆయన గురించి తెలుసుకోవడానికి ఇంతమంది వచ్చాం ఇక్కడికి. అంచేది ఈ ఆకారంలో ఉండే విశిష్టతను ముందుగా చెప్పుకుంటే, తెలుసుకుంటే ఇంటింటా కులదైవం ఎలా కాగలిగాడో తెలుస్తుంది మనకి. ఏ ఆకారము వారణేంద్రముఖమై ఈ లోకముల్గాచునో, ఏ ఆకారము వరణేంద్రముఖమై ఈ లోకముల్గాచునో, ఏ ఆకారము హృద్వికారములను తానే మూలకో త్రోయును, ఏ ఆకారము హృద్వికారములను తానే మూలకో త్రోయును, ఏ ఆకారమదెంతో దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పును, ఏ ఆకారమదెంతో దీర్ఘమై.